హాయ్, హలో, నమస్తే. డే 3కి స్వాగతం అండి. ఈరోజు మనం కన్యాకుమారికి అలాగే నాగర్కర్నూల్కి మధ్యలో ఉన్న సుచీంద్రం ఆలయం దగ్గరికి రావడం జరిగిందండి. సో మేమైతే ఇక్కడ రూమ్ స్టే తీసుకోవడం జరిగింది. కాస్ట్ వచ్చి 1000 రూపాయలు ఛార్జ్ చేశారండి. సో రూమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. డే 1, డే 2లో కన్యాకుమారి ఆలయాన్ని అలాగే తిరుపూర్ వాటర్ ఫాల్స్ వరకు మొత్తం జర్నీ కంప్లీట్ చేసుకున్నాం కదండి. ఈరోజు మనం సుచీంద్రం ఆలయం దగ్గర రావడం జరిగింది. ప్రపంచంలోనే బ్రహ్మ, విష్ణువు, శివుడు కలిసి లింగ రూపంలో దర్శనమిచ్చే ఏకైక ఆలయం అండి. ఈ ఆలయాన్ని ఆంజనేయ స్వామి వారికి అంకితం చేయడం జరిగిందండి. ఆలయం అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆలయం యొక్క చరిత్ర ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకుంటారని ఆశిస్తున్నా. So let's start this video. Hi, hello, నమస్తే. ఈరోజు మనం కన్యాకుమారికి దగ్గరలో ఉన్న సుచీంద్రం అనే ఆలయంకి వచ్చామండి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు వెలిసి ఉన్నారండి. సో ఆలయం చూద్దామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఆలయం అయితే చాలా బాగుంటుందంట. సో ఈరోజు సుచీంద్రంలో ఉన్న ఆంజనేయ స్వామి వారిని అలాగే చుట్టుపక్కల ఉన్న మంచి మంచి లొకేషన్ కూడా చూద్దాం. సో ఈ వీడియో కానీ మీరు ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఆలయాన్ని మీరు చేరుకోవాలనుకుంటే నాగోపురం నుంచి 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఒక 15 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు బస్సుకు అయితే. సో లేదు కన్యాకుమారి నుంచి కూడా ఉంటాయి. కన్యాకుమారి నుంచి అయితే 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆలయం అయితే చాలా బాగుంటుందండి. సో మీరు కన్యాకుమారి వచ్చుంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. మార్నింగే షాపులు తీశారన్నమాట. చాలా శుభ్రంగా ఉంటున్నారండి, చాలా నీట్గా కూడా ఉన్నారు. స్వీట్ షాప్ అనమాట. సేమ్ మన పల్లెటూరులో ఉన్నట్టే ఉంది. అమ్మవారు గణేశుడు, కుమారస్వామి ఉన్నారు. ఫైనలీ సుచీంద్రంలో ఉన్న తనుమలయన్ ఆలయం దగ్గరికి రావడం జరిగింది. ఆంజనేయ స్వామి గుడి దగ్గర కొలను కూడా ఉందండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా.
మారుతి ఏసీ హోటల్ అండి. ఇక్కడ ఫుడ్ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఈ హోటల్ మాత్రం మర్చిపోకుండా ఇక్కడికి వచ్చి చెయ్యండి. ప్యూర్ వెజిటేరియన్ అనమాట. మీకు ఎక్కువ కన్యాకుమారిలో ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్న హోటల్లో ఎక్కువ ఉంటాయి. సో టిఫిన్ కూడా అంత బాగోదు, వరస్ట్గా ఉంటుందండి. సో అదే మారుతి ఇక్కడ అయితే ఫుడ్ బాగుంది. నాకైతే మన ఊర్లో ఉన్నట్టే అనిపిస్తుంది. సో ఇదే అండి ఆంజనేయ స్వామి వారి ఆలయం. రథం చూడండి ఎంత పెద్ద ఉందో. ఇదే కదా. సో ఆలయం దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఆలయంలోనికి కెమెరా ఎలా అయితే లేదు. ఆలయంలోకి వెళ్ళాలనుకుంటే పై దుస్తులు లేకుండా వెళ్ళాలండి. సాంప్రదాయమైన బట్టలతో మాత్రమే ఆలయంలోకి ఎలా ఉంది. ఆలయంలో చాలా దేవుళ్ళు కొలువై ఉన్నారు. ఈ ఆలయం యొక్క పురాణం ప్రకారం ఆత్రి ఋషి భార్య అయిన అనసూయదేవి పాతివ్రత్యాన్ని పరిశీలించడం కోసం త్రిమూర్తులు భిక్షాటన చేసే బ్రాహ్మణ రూపంలో ఇక్కడ రావడం జరుగుతుంది. ఇది గ్రహించిన అనసూయదేవి వారికి ఆహారం వడ్డిస్తుండగా తమకు వడ్డించేవారు నగ్నంగానే వడ్డించాలని చెప్పి షరతు విధిస్తారు. అప్పుడు అనసూయదేవి తన ప్రాతివత్య శక్తితో త్రిమూర్తులను చిన్నపిల్లవారిగా మార్చి వారికి పాలిచ్చి నిద్రపోయేలా చేస్తుంది.
తల్లి రూపంలో
ఇది గ్రహించిన పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి అనసూయదేవిని వేడుకొనగా తిరిగి యథావిధంగా త్రిమూర్తులను మార్చడం జరుగుతుంది. ఆ సమయంలో త్రిమూర్తులు ముగ్గురు స్వయంభుగా ఒకే లింగంపై వెలిసారని పురాణాలు చెబుతున్నాయి. సాక్షాత్తు దత్తాత్రేయ అవతారంలో అనసూయదేవికి త్రిమూర్తులు బిడ్డగా జన్మిస్తానని చెప్పి వరం ఇవ్వడం జరుగుతుందండి. ఆలయంలో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. గర్భగుడిలో చాలా దేవుళ్ళు కొలువై ఉన్నారండి. విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఆదిపరాశక్తి, శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ, ఆంజనేయ స్వామి, ఇంకా చాలా దేవుళ్ళు ఉన్నారండి. ఆలయం గురించి అయితే మాటల్లో వర్ణించేంత విధంగా చాలా అద్భుతంగా ఉంది ఆలయంలోన. మాకైతే హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి ఆలయం చుట్టూ మొత్తం చూసి దర్శనం చేసుకోవడం కోసం. మన లైఫ్లో ఒకసారైనా చూడవలసిన ఆలయంలో ఇది కూడా ఒకటండి. కెమెరా ఎలా లేని వల్ల లోన ఉన్న ఆలయాన్ని చూపించలేకపోయాను. భక్తుల కోసం ఇక్కడ ఆర్ఓ వాటర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. లోన గ్లాస్లో చూసుకుంటే వివేకానందుడు మనకు కనిపించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తుల కోసం పార్కింగ్ ప్లేస్ కూడా ఉందండి. బస్సులకి కార్లకు కూడా మనకి లోనకి ఎలా ఉందన్నమాట. ఇక్కడే షూటింగ్ చేస్తున్నారు. ఆలయం చుట్టూరు చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. కొలను కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆలయం యొక్క సైడ్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చామండి. సైడ్ ఎంట్రన్స్ నిబ్బరంగా ఒక పెంకుటిల్లా కనబడుతుంది. లోనకి వెళ్తే కొలను ఉంటుందంట. పదండి చూద్దాం. ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి, శాస్త శాస్త ఆంజనేయ, ఆంజనేయ శాస్త ఆంజనేయ స్వామి వారికి సంబంధించిందంటే అండి.
ఈ ప్రాంతం అంతా సైలెంట్గా ఉందండి. జనాలు ఉన్నారు లేదా అని తెలుస్తలేదు, అలా సైలెంట్గా ఉంది. ఎవరికాళ్ళు లోనే ఉన్నారనమాట. ఇక్కడ ఉన్న హౌస్లు అయితే చాలా బాగున్నాయి. పాతకాలంలో ఇల్లులు ఎక్కువ ఉన్నాయన్నమాట.
సో ఇది సుచీంద్రం అండి. సో ఇక్కడ ఉన్న ఇల్లులు చూడండి, చాలా బాగున్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. హౌస్ బాగుంటే బాగున్నాయండి. అవును, మోడల్గా మన సైడ్ ఇప్పుడు తగ్గిపోయినాయి. బిల్డింగ్ కూడా పెంకుల కింద ఉన్నాయి, డిజైన్ చేశారు బాగానే. ఇక్కడ అమ్మవారి ఆలయం ఉంది. సో ఇవన్నీ హౌస్ అన్నమాట. పెంకుటిల్లు కనబడుతున్నాయండి. బిల్డింగ్ కట్టినా సరే దాన్ని పెంకుటిల్లు మోడల్లో కడుతున్నారు, అదే హైలైట్. సో ఇది డబల్ స్టేర్ పెంకుటిల్లు అనమాట. బాగుందండి.
కొలను మధ్యలో ఉన్నది స్వామివారి కళ్యాణ మండపం అంటండి. ఏటా ఆ కళ్యాణ మండపంలోనే స్వామివారికి కళ్యాణం చేస్తారంట.
చాలా బాగుంది కదా. అలా ఆంజనేయ స్వామిని ఇలా కొలని రెండు చూడొచ్చు. ఇవన్నీ హౌస్లు అండి, ఇలా కట్టుకున్నారు ఇక్కడ. ఈ కొలను చుట్టూరు హౌస్లు ఉన్నాయన్నమాట. బాగుందండి. ఏదో ఆంజనేయ స్వామి రాడు తెచ్చి పెట్టినట్టే ఉంది అచ్చం.
కొలను పక్కన చిన్న దేవాలయం ఉందండి. మరి నేను వెళ్ళేవాడికి తెరచలేదు. ఇక్కడ ఈ శిలకి పూజలు చేస్తున్నారండి.
మొత్తం ఓవరాల్గా ఊరు ఇదే అండి.
ఈ ప్రాంతానికి సుచీంద్రం అనే పేరు రావడానికి కూడా కారణం ఉందండి. ఇంద్రుడు అహల్య విషయంలో పొందిన శాపం కారణంగా ఇంద్రుడికి ఒళ్ళంతా కళ్ళు రావడం జరుగుతుంది.
వాటి నుండి విముక్తి పొందడం కోసం ఇక్కడున్న స్వామివారిని పూజించి కాగుతున్న నెయ్యిలో మునిగి తన శాపాన్ని విమోచన పొందుతారు. ఆయన ఒళ్ళు అంతా ఏర్పడిన కళ్ళు పోయి పూర్వరూపానికి పొందుతారు. నాడు ఇంద్రుడు శుచి అయిన ప్రదేశం కాబట్టి ఈ ప్రదేశానికి సుచింద్రం అని పేరు రావడం జరిగింది. చూశారు కదండి, ఆలయం చాలా బాగుంది కదా. సో ఇప్పుడు మేము నైట్ వ్యూ కూడా తీయడం జరిగింది. ఆలయం యొక్క నైట్ వ్యూ ఎలా ఉందో కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియో చూశారు కదండి, మీకు నచ్చిందని ఆశిస్తున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనలీ మేము అయితే ఆలయం దర్శనం జరిగిన తర్వాత మారుతి హోటల్కి వెళ్ళి టిఫిన్ చేయడం జరిగింది. ఫుడ్ అయితే బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. సో ఇటువంటి మంచి వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.